కపుల్స్ లో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎప్పుడు there a point.
చాలా మందికి వాళ్ళ రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం కూడా వాళ్ళు గ్రహించరు. సరిగ్గా మాట్లాడకపోవడం, కాల్ చేస్తే కట్ చేయటము, ఓకే ఏవై అని రాసేవాళ్ళు అలాంటిది కే అని పెడుతుంటారు.
Something is wrong.
జనరల్గా ఒక టూ ఇండివిజువల్స్ కలిసి ఉంటున్నారు అని అంటే ఖచ్చితంగా గొడవలు అవుతాయి. మీరు ఎన్ని క్రెడిట్ కార్డులు ఇవ్వండి, ఎన్ని కార్లు ఇవ్వండి, ఎంత డబ్బులన్నీ ఇవ్వండి, లవ్ you అని మీరు చెప్పట్లేదు మీ స్పౌస్కి అని అంటే అది కమ్యూనికేట్ అవ్వదు.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ 21st సెంచరీలో కమ్యూనికేషన్ కి కొదవే లేదు. యట్ అగైన్ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒక కపుల్ మధ్యలో దీన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా టేక్ ఓవర్ అవ్వాలి, డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు life coach and relationship counsellor Ram Mettu గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
Yes, so as mention 21st సెంచరీలో ఉన్నాము. కమ్యూనికేషన్కి అసలు there lot many ways, but again మళ్ళీ మనకు కపుల్స్లో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎప్పుడు దస్ అ పాయింట్ ఏదో ఒక దాంట్లో వస్తూ ఉంటుంది కదా. సో దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలంటారు?
కరెక్ట్. చాలా మందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉందనే విషయం కూడా వాళ్ళు గ్రహించరు. లాట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే I'm a very good communicator, నాకు లాంగ్వేజ్ బాగా వచ్చు, be it English, be it Telugu, ఏదన్నా సరే నేను బాగా కమ్యూనికేట్ చేస్తాను అదర్వైజ్ అని అనుకుంటారే తప్ప, ఒక రిలేషన్షిప్లో ఏదైతే కమ్యూనికేషన్ ఇంపార్టెంటో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది దాన్నే మిస్ అవుతూ ఉంటారనమాట. అండ్ వాళ్ళు మిస్ అవుతున్నారు, ఆ ఎలిమెంట్ మిస్ అవుతున్నారు అనే ఫ్యాక్ట్ కూడా వాళ్ళకి తెలియకుండా ఉంటుంది మోస్ట్ ఆఫెన్. అండ్ దీనికి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ప్రైమరీ రీజన్ ఏంటంటే they take things for granted. అంటే ఏంటంటే అవతలోళ్ళకి తెలుసులే అని గ్రహిస్తారు.
Okay.
For example, wife and husband రిలేషన్షిప్లో జనరల్లీ చూస్తూ ఉంటాం మనము, ఏదో చిన్న మాట మాట అనుకున్నారో whatever it is, are తెలియక హస్బెండ్ ఏదో అన్నాడు, వైఫ్ హర్ట్ అయింది, నేను హర్ట్ అయ్యాను నువ్వు చెప్పడం వల్ల అని క్లియర్ కట్ కమ్యూనికేషన్ వైఫ్ ఇవ్వకుండా అలగడము, సరిగ్గా మాట్లాడకపోవడము, ఇలాంటివి చేయటం వల్ల, అంటే చిన్న చిన్న వాటికి చిరాకు పడటము, ఇలాంటివి చేయటం వల్ల హస్బెండ్కి సమ్ టైమ్స్ తెలియని కూడా తెలియదు that she is hurt అని తెలియని కూడా తెలియదు.
Okay okay okay.
లైక్ నార్మల్గా ఇంక అంతే, అమ్మాయిలు అంతే అంతేలే అనే దీంట్లో ఉంటారు. So that is one thing. First of all ఏంటంటే కమ్యూనికేట్ చేయకపోతే lot of people they will not even know that there is a problem అనేసి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నేను చిరాకు పడుతున్నాను, ఇరిటేటెడ్గా ఉన్నాను అని అంటే మీరు the other పర్సన్కి you are leaving him to do the guess work. నేను ఎందుకు ఇరిటేటెడ్గా ఉన్నాను నువ్వు గెస్ చేయి అని వదిలేస్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే మల్టిపుల్ ఆస్పెక్ట్స్ మైండ్లో తిరుగుతూ ఉంటాయి, మైండ్ పిచ్చెక్కేస్తుంటుంది, రైట్?
<laughs>
ఫోకస్ అనేది ఉండదు మనకి.
ఇది మీరు మెన్స్ పర్స్పెక్టివ్ లో చెప్తున్నారు?
ఇది ఉమెన్స్ పర్స్పెక్టివ్లో కూడా అండి చెప్తున్నా కదా.
ఓకే.
Generally of course mostly majority ఏంటంటే మెన్కి అలా ఉంటుంది. ఏంటంటే ఉమెన్కి మూడ్ స్వింగ్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏదన్నా ప్రాబ్లం వచ్చి మూడ్ స్వింగ్ ఉండడం వల్ల ఆర్ మూడ్ ఆఫ్ ఉండడం వల్ల అది ఏంటి రీజన్ అని చెప్పకుండా ఈ దాని ఇంప్లికేషన్స్ ఉంటాయి చూడండి. సరిగ్గా మాట్లాడకపోవడం, కాల్ చేస్తే కట్ చేయటము, టెక్స్ట్‌లో అన్ని సింగిల్ వర్డ్ ఆన్సర్స్ ఇవ్వడము. సో, మామూలుగా అయితే ఓకే, ఏవై అని రాసేవాళ్ళు. అలాంటిది కే అని పెడుతుంటారు.
సంథింగ్ is wrong అప్పుడు.
యాహ్! అప్పుడు తెలుస్తుంది మనకి something is wrong, seriously wrong.
okay.
But what is wrong అనేది తెలీదు మనకి. ఎందుకు తెలీదు అనంటే that's because of the communication difference or the communication gap. So, that is one thing. ఏంటంటే వాళ్ళకి తెలుసు నేనెందుకు ఇరిటేటెడ్‌గా ఉన్నాను ఆర్ ఏంటి ప్రాబ్లమ్ అనేది అవతల వ్యక్తికి తెలుసు అనే ఒక అసంప్షన్ ఉంటది చూడండి. That is primary problem. That is one thing.
Okay.
Second problem ఏంటంటే ఎందుకు ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనంటే సమ్‌టైమ్స్ ఒక ఫియర్ అనేది బార్జిన్ అవుతదనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఇష్యూ వచ్చింది. ఇప్పుడు నేను ఈ ఇష్యూ గురించి నేను టాపిక్ తీస్తే గొడవ పెద్దగా అవుతదేమో అనే ఒక చిన్న భయంతోటి ఏంటంటే they don't communicate. వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి కమ్యూనికేట్ చేయరు. యాహ్! సో, ఆ ఫియర్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ కానివ్వండి ఆర్ ఇంకా అగ్రివేట్ అవుతదేమో ఇష్యూ అనే ఒక భయంతోటి చెప్పరు.
Okay.
That's another thing. So, ఇక్కడేంటంటే సీ, జనరల్‌గా ఒక 2 ఇండివిడ్యుయల్స్ కలిసి ఉంటున్నారు అనంటే ఖచ్చితంగా గొడవలవుతాయి. అది we have to understand. గొడవలు కాకుండా మేము అన్యోన్యంగా ఉంటాము, మాది ఐడియల్ కపుల్ అన్నారంటే ఆళ్ళు అబద్ధాలు చెప్తున్నట్టే.
<laughs> Okay. Okay.
Right? So, ఖచ్చితంగా గొడవలవుతాయి. గొడవ అయినప్పుడు దాన్ని కూర్చొని సాల్వ్ చేసుకొని మాట్లాడుకుంటే అది సాల్వ్ అవుతది. అండ్ తొందరగా సాల్వ్ అవుతది. చాలా మటుకి కపుల్స్ చేసే మిస్టేక్ ఏంటంటే గొడవ పడ్డ ఎమ్మటే మాట్లాడుకోవడం మానేస్తారు ఫస్ట్. ఫస్ట్ థింగ్ చేసేదంటే మాట్లాడడం మానేస్తారు. అరే కమ్యూనికేషనే ఇంపార్టెంట్ రా అక్కడ అంటే వాళ్ళు చేసేదే కాంట్రడిక్టరీ.
<laughs> Okay.
మాట్లాడడం మానేస్తున్నారు. మాట్లాడడం మానేస్తారు. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు మాట్లాడరు. ఆ తర్వాత వన్ ఆఫ్ the sides నుంచి ఇనిషియేటివ్ వస్తది. లేదంటే ఒక న్యూట్రల్ పర్సన్ నుంచి ఇనిషియేటివ్ వస్తది. అండ్ స్లోలీ మాట్లాడుకొని నువ్వు ఆ రోజు అలా చేసి ఉండకుండా ఉండాల్సింది అది ఇది అని they talk, sort it out. మళ్ళీ సెట్ అయిపోతారు, బానే ఉంది.
Okay.
4 days waste అయిపోయినాయి కదా! ఆ మాట్లాడుకునేదేదో ముందే మాట్లాడుకుంటే ఓ 4 రోజులు కలిసొచ్చాయి కదా! సో, ఇది గ్రహించక చాలామంది ఏంటంటే when you stop talking obviously it will lead to a lot of gap in the communication. And అలా రావడం వల్ల ఏంటంటే రిలేషన్‌షిప్స్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ పర్స్పెక్టివ్‌లో కూడా ప్రతిసారి నేనే తగ్గాలా? అవతలోళ్ళు తగ్గద్దా? అనే ఒక పాయింట్ కూడా రాకుండా రిలేషన్‌షిప్‌లో ఆ బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి.
Okay.
See, issues అవుతూ ఉంటాయి. సరే ప్రతిసారి తను she takes initiative కదా! Let me take initiative now అనే ఒక పాజిటివ్ పర్స్పెక్టివ్ ఉంటే ఆబ్వియస్లీ ఈ గ్యాప్స్ కూడా మనకి మినిమైజ్ అవుతా ఉంటాయన్నమాట. సో, అది కమ్యూనికేట్ చేసుకోకపోవడం వల్ల కూడా సమ్‌టైమ్స్ ఏమవుతదంటే తెలియని కూడా తెలీదు. పద్దాక నువ్వే తీసుకుంటున్నావు ఇనిషియేటివ్.
అవును.
నేను తీసుకోవట్లేదు అనే విషయం కూడా పక్కనోళ్ళు చెప్పకపోతే తెలియని కూడా తెలీదు. సో, ఇవి కూడా కమ్యూనికేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో, ఇది కమ్యూనికేట్ చేసుకోవడము. అండ్ కమ్యూనికేషన్ గ్యాప్‌లో ఇంకొకటి మిస్ అయ్యేది ఏంటిదనంటే People do not communicate their love and affection towards others. వాళ్ళు ఏమనుకుంటారంటే, నిన్ను బాగా చూసుకుంటున్నా కదా, సంపాదించి పెడుతున్నాను, నీకు కావాల్సిన కార్ ఇస్తున్నాను, నీకు కావాల్సిన డబ్బులు ఇస్తున్నాను, నా క్రెడిట్ కార్డ్ ఇస్తున్నా షాపింగ్కి, నీకు ఇంకేం కావాలి, is that not love అని ఒక సింబాలిక్గా చెప్తున్నారు మీరు. మీరు ఎన్ని క్రెడిట్ కార్డులు ఇవ్వండి, ఎన్ని కార్లు ఇవ్వండి, ఎంత డబ్బులన్నీ ఇవ్వండి, లవ్ you అని మీరు చెప్పట్లేదు మీ స్పౌస్కి అని అంటే అది కమ్యూనికేట్ అవ్వదు. సో అది కమ్యూనికేట్ చేయడం ఇంపార్టెంట్. కొందరు ఏంటంటే they imply it. So నేను చేసే పనుల వల్ల నీకు తెలియట్లేదా నా లవ్ అనేసి అంటూ ఉంటారు అనమాట. సో ఇది ఏంటంటే ఇది కూడా ఒక కమ్యూనికేషన్ గ్యాప్కి రూట్ కాజ్.
ఓకే.
ఏంటంటే నేను చేసే యాక్ట్స్ వల్ల వాళ్ళకి తెలుస్తుందిలే అనుకుంటారు. నువ్వు చేసే acts are important, I understand, but communicating the fact that the other person అంటే నీకు ఇష్టము అని నువ్వు చెప్పేంత వరకు దాని యొక్క ఏమంటారు కాంక్రీట్ ఎవిడెన్స్ అనేది ఉండదు అనమాట, that you really love me అనేసి. సో అది కూడా కమ్యూనికేట్ చేయడం చాలా important. So this is where lot of people lose out అనమాట.
Okay.
అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది, కొట్టుకుంటా ఉంటారు. నేను నీకోసం ఇంత చేసా, నీకోసం అంత చేసా అనుకుంటారు. నువ్వు చేసింది కమ్యూనికేట్ అవుతుందా లేదా కూడా చూసుకోవడం ఇంపార్టెంట్ కదా. So that's where people lose out అండి generally.
Okay.
Yeah,
And also ఆ ఇనిషియేటివ్ తీసుకోవడం, ఎవరైతే సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తారో చాలా మంది యూజువలీ విమెనే ఇలా చేస్తారు అన్నట్టుగా మీరు చెప్పిన దాంట్లో కూడా విమెన్ సైలెంట్ గా ఉండడం, లేదంటే అలగడం అవే చూస్తూ ఉంటాం రెగ్యులర్లీ.
right,
but again men కూడా అలా ఉంటారు కొంతమంది కదా.
yes,
కొంతమంది చాలా సైలెంట్ ట్రీట్మెంట్, ఇంకా ఏం చెప్పినా ఈ పాయింట్ ఆఫ్ టైంలో నేను బర్స్ట్ అవుట్ అయిపోతా, అందుకే నేను మాట్లాడను, Silent గా ఉంటానంటారు.
correct, correct, correct.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
See, మీరు that's a good approach అండి. ఏంటంటే ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగే టైంలో taking a break is really important. So ఇప్పుడు అరుచుకుంటున్నాము on top of our voices, nothing is going to work out. అలాంటి టైంలో ఎవరన్నా కామ్ అయిపోవడం అనేది it is important.
Okay.
కానీ దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు. సపోజ్ మన ఇద్దరం ఇప్పుడు అరుచుకుంటున్నాము అని అంటే take a break, probably 30 minutes, 1 hour మీరు మాట్లాడకుండా ఉండండి. కానీ 1 అవర్ తర్వాత మాట్లాడుకోండి మళ్ళీ, ఏంటి ప్రాబ్లము, ఏంటి సొల్యూషన్ అనేది మాట్లాడుకోండి. దాన్ని చాలామంది ఏంటంటే ప్రొలాంగ్ చేసేస్తారనమాట. 2 days, 3 days, 4 days తర్వాత ఏంటి నేను ఎంత ఎంత మాట్లాడినా చాలామంది ఇది హస్బెండ్స్ దగ్గర చూస్తూ ఉంటారు విమెన్.
అవును.
ఏంటంటే విమెన్ అరిచేస్తూ ఉంటారనమాట, ఫ్రస్ట్రేషన్లో అరిచేస్తూ ఉంటారు. హస్బెండ్ రియాక్ట్ కాకుండా అలా కామ్గా సోఫాలో ఇలా కూర్చొని ఉంటా ఉంటారు. సో ఆ ఫ్రస్ట్రేషన్లో నేను మాట్లాడేది నీతోటే, గోడతోటి కాదు అని <laughs> ఇలాంటి డైలాగ్స్ చెప్పి
చెప్తుంటే అర్థమైతలేదా నీకు?
చాలా మంది కోరిలేట్ చేసుకుంటారు.
ఓకే. ఎగ్జాక్ట్ డైలాగ్స్ ఉంటాయి ఇవే.
Exact, as per you know ఇప్పుడు ఇది కామన్ డైలాగ్ ఏంటంటే నేను మాట్లాడేది ఒక గోడతోటి కాదు నీతోటి, రెస్పాండ్గా అనేసి.
అవును.
సి బేసిక్గా కామ్గా రెస్పాండ్ అవ్వగలరు అని అంటే రెస్పాండ్ అవ్వడం ఓకే. బట్ ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగే టైంలో రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు యాక్చువల్గా. It's better to calm down. టాక్స్లో response expect చేయొచ్చు, కానీ గొడవ పడేటప్పుడు రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే that will deter the relationship in fact. So that's another thing. And కొందరు ఏంటంటే చెప్పుకుంటారు చాడీలు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, మా హస్బెండ్కి ఎంత చెప్పినా దున్నపోత మీద వర్షం కురిసినట్టే కానీ అస్సలు చలనం ఉండదు, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. Vice versa, sometimes ఏంటంటే మెన్ కూడా మాట్లాడుకుంటారు, మా ఆవిడకి నేను ఎన్ని తిట్టినా, ఎంత కోపంలో నేను ఇట్లా కోపంలో నేను ఊగిపోతా ఉంటాను, బట్ ఆమె కామ్గా అట్లా కూర్చొని గ్రేప్స్ తినుకుంటూ కూర్చుంటుంది. I don't really understand, నన్ను కేర్ చేస్తా లేదా అది అనుకుంటారు. But actually it's a positive sign. ఏంటంటే ఇద్దరిలో ఒకరు అరుస్తున్నారు అంటే ఇంకొకరు ఆ టైంకి కామ్గా ఉంటేనే ఆ రిలేషన్షిప్ హోల్డ్ అవుతుంది. So but again as I said, ఆ పర్టికులర్ ఇష్యూ ఏదైతే ఉందో కోపాలు తగ్గిన తర్వాత కూర్చొని మాట్లాడుకుంటేనే రిజాల్వ్ అవుతుంది. అలగడం వల్ల ఏం జరిగేది, ఇన్ఫాక్ట్ టైం వేస్ట్ తప్ప ఇంకేమి కాదు.
<laughs> మీరు చెప్పినట్టుగా 4 days loose అవుతాం.
Absolutely.
Okay. And also చాలా మంది ఎక్కువగా ఈ సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఒక రకం అయితే, ఇంకొంచెం మంది ఎక్కువగా మీరు చెప్పినట్టుగా అరుస్తూ ఉంటారు ఎక్కువగా. అది చిన్న ఇష్యూ అయినా చెప్పి చాలా ఇయర్స్ పాటు వాళ్ళ దగ్గర అలా పైలప్ అయిపోయిన ఇష్యూస్ ఉంటాయి కదా, అవి బర్స్ట్ అవుట్ అవుతూ ఉంటారు. కానీ మెన్ ఏంటంటే ఇది గొడవ అవుతుందేమో అని చెప్పేసి అది పోస్ట్పోన్ చేస్తుంటూ ఉంటారు. సో దీనివల్ల ఒకరు పోస్ట్పోన్ చేస్తుంటారు, ఒకరేమో దాన్ని పైలప్ చేసుకుంటూ ఉంటారు. సో అది రిలేషన్షిప్ ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక రిలేషన్షిప్లో ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, నాకు ఇష్యూ ఉంది అని అన్నప్పుడు immediately I have to communicate that particular issue with my spouse. నేను అది కమ్యూనికేట్ చేయకుండా పైలప్ చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, మల్టిపుల్ ఇష్యూస్ ఉంటాయి. ఒక ఇష్యూ ఏంటంటే ట్రస్ట్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. లైక్ నాకేదో ప్రాబ్లం ఉంది మా వైఫ్ తోటో లేకపోతే నా స్పౌస్ నాకు ప్రాబ్లం ఉంది, నేను ఆ ప్రాబ్లమ్ని నేను కమ్యూనికేట్ చేయకపోతే అది రెక్టిఫై కాదు, అది రిపీట్ అవుతూ ఉంటుంది. అది రిపీట్ అవుతున్న కొద్దీ నాకు ఫ్రస్ట్రేషన్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ అల్టిమేట్లీ మీరు చెప్పినట్టు one fine day burst out అవ్వాల్సి వస్తుంది. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటున్నారు? నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు డే వన్ కూర్చొని మాట్లాడుకోండి దాని గురించి. సో డే వన్ మాట్లాడితే అది అగ్రివేట్ కాకుండా ఉంటుంది అనమాట. Most people do this mistake. ఏంటంటే టైం వచ్చినప్పుడు మాట్లాడచ్చులే అనేసి, లేకపోతే ఇంకా కొంచెం స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా తర్వాత మాట్లాడచ్చులే అనేది పోస్ట్పోన్ చేస్తుంటారు. బట్ అలాంటి talks are very important in a relationship. ఎవరికన్నా సరే, అంటే అది అబ్బాయి సైడ్ అయినా సరే అమ్మాయి సైడ్ అయినా సరే, ఏదన్నా ఇష్యూ ఉంది అని అంటే అట్ the very beginning దాన్ని కమ్యూనికేట్ చేసుకుంటే అక్కడికి సబ్సైడ్ చేయడం కుదురుతుంది మనకి. అది కమ్యూనికేట్ చేయకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ one fine day burst out అయ్యారు అని అంటే it's not going to help out. అది ఇన్ఫాక్ట్ చెప్పాలంటే రిలేషన్షిప్ని ఇంకా దెబ్బతీస్తుంది.
Done sir, thank you so much.
Yeah, you welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.